తిరుచానూరు పంచాయతీ దామినేడు గ్రామంలో జరుగుతున్న గడప కార్యక్రమంలో కొనసాగుతూ ఉన్నది. ఈరోజు అన్ని గడపలు చూసాం. ప్రతి గడపలోనూ కూడా అన్న మీరు రావడం అవసరం లేదన్నా, మీరు అడగడం అవసరం లేదన్నా, మేము జగన్ గెలిపించుకుంటున్నాం అన్న, మోదీ రెడ్డిని మేము ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీ పంపిస్తామన్నా అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ వస్తున్నారు. అదే కాకుండా మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏమన్నారంటే, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే నాకు ఓటేయండి, మీరు నా సైన్యంగా రండి అంటారు. కాబట్టి ఈ జగనన్న సైన్యం అందరూ తరలి వస్తున్నారు. ఈ జనసైన్యం చూస్తూ ఉంటే ఎదుటి వారి గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి. ఈ రోజు అదే కాకుండా రైలు పరిగెత్తి కాకుండా ఎదుటి వాళ్ళు ఏంద్రా ఈ జన సముద్రం అని ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఇంకా మనకు లేదురా, మనకు ఓటుకి తప్పదనేసి వాళ్ళు భావిస్తున్నారు. భావించి మేము ప్రచారం చేస్తుంటే మా వెనకాల వచ్చే వాళ్ళు అశ్లీలంగా మాట్లాడుకోవడం కాకుండా, మమ్మల్ని భయప్రాంతులు చేయడం కాకుండా, మాతో కూడా వచ్చే మహిళలతో కూడా అశ్లీలంగా మాట్లాడడం కాకుండా రకరకాలుగా మాట్లాడడం జరుగుతున్నది. అయినా కూడా మహిళ మహిళ కూడా మహిళలను కూడా వాళ్ళు భయపడకుండా మాతో నడుచుకుంటూ మాతో గడప గడపకు వస్తూ ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ వెళ్తున్నాం. ఈసారి ఖచ్చితంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనుడైన మోహిత్ రెడ్డి గారిని చంద్రగిరి కోటలో జెండా ఎగరేసిన గ్యారంటీ, మోహిత్ రెడ్డి గారిని అసెంబ్లీ పంపించిన గ్యారంటీ, అత్యధిక పైగా గెలిపించిన గ్యారంటీ, రామచంద్ర గారి ఆధ్వర్యంలో అత్యధిక పైగా గెలిపించి చూపిస్తామని మరొకసారి నిరూపిస్తున్నాము. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్.